pastor praveen pagadala మరణంపై ఆంధ్రప్రదేశ్ పోలీసుల దర్యాప్తు. క్రైస్తవ మత ప్రచారకుడు pastor praveen pagadala మరణంపై ఆంధ్రప్రదేశ్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నప్పటికీ తెలుగు వార్తా ఛానళ్లు ముందుకు వెళ్లి అతను మద్యం సేవించి వాహనం నడపడం వల్ల జరిగిన ప్రమాదం కారణంగా మరణించాడని ప్రకటించాయి. పాస్టర్ మద్యం దుకాణాల్లో మద్యం కొనుగోలు చేస్తున్న సీసీటీవీ ఫుటేజ్లను, పెట్రోల్ బంకు ఉద్యోగులు మరియు ట్రాఫిక్ పోలీసుల సాక్ష్యాలను విడుదల చేయడం ద్వారా పాస్టర్ మద్యం మత్తులో రోడ్డు ప్రమాదంలో మరణించాడని, హత్యకు గురయ్యాడని వార్తా ఛానళ్లు సమర్థవంతంగా ప్రకటించాయి. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న తూర్పుగోదావరి పోలీసులు మరణానికి గల కారణాలను ప్రకటించలేదు. తుది పోస్టుమార్టం నివేదిక మరియు ఫోరెన్సిక్ నివేదిక కోసం ఎదురు చూస్తున్నట్లు సీనియర్ పోలీసు అధికారులు తెలిపారు. ప్రవీణ్ పగడాల మరణం మతపరమైన హత్యగా అనుమానిస్తూ క్రైస్తవ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రఖ్యాత క్రైస్తవ బోధకుడు పగడాల మార్చి 25న రాజమండ్రి సమీపంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. పోలీసుల ప్రాథమిక విచారణలో పగడాల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు తేలింది. అయితే క్రైస్తవ సంఘాలు దీనిని మతపరమైన ద్వేషపూరిత నేరంగా అనుమానించడంతో ముఖ్యమంత్రి chandrababu అన్ని అనుమానాలను తొలగించడానికి విస్తృత దర్యాప్తునకు ఆదేశించారు. మార్చి 24 రాత్రి ప్రవీణ్ కొవ్వూరులోని ఒక చర్చిలో జరిగిన కార్యక్రమానికి హాజరై తర్వాత తన రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్పై రాజమండ్రికి బయలుదేరాడు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు తెల్లవారుజామున రాజమండ్రి సమీపంలోని కొండమూరు వద్ద అతని మోటార్ సైకిల్ పక్కన రోడ్డు పక్కన అతని మృతదేహం కనిపించింది. పగడాలకు మతపరమైన సంస్థల నుండి బెదిరింపులు వస్తున్నాయని క్రైస్తవ సంఘాలు ఆరోపించడంతో ఈ మరణం రాజకీయ వివాదానికి దారితీసింది. అయితే పోలీసులు దర్యాప్తు పూర్తి చేసేలోపే మార్చి 31 సోమవారం నాడు అనేక వార్తా ఛానళ్లు కోదాడ్లోని ఒక మద్యం దుకాణంలో మరణించిన పాస్టర్ మద్యం కొంటున్నట్లు చూపించే సీసీటీవీ ఫుటేజీని షేర్ చేశాయి. పగడాల మరియు అతని దెబ్బతిన్న మోటార్ సైకిల్ దృశ్యాలను కూడా షేర్ చేశారు. వార్తా నివేదికల ప్రకారం పరిటాల సమీపంలో పగడాల తన బైక్పై నియంత్రణ కోల్పోయాడు. ఫలితంగా మోటార్ సైకిల్ హెడ్లైటు మరియు సేఫ్టీ రాడ్ దెబ్బతిన్నాయి. దీనివల్ల అతని చేతులకు గాయాలయ్యాయని వార్తా నివేదికలు చెబుతున్నాయి. తర్వాత అతను గొల్లపూడి చేరుకొని పెట్రోల్ బంకులో పెట్రోల్ నింపుకున్నాడు. పెట్రోల్ బంకు ఉద్యోగి పగడాల సరిగ్గా మాట్లాడలేకపోయాడు. విజయవాడలోని రామవరప్పాడు సమీపంలో పగడాల మరో ప్రమాదంలో చిక్కుకున్నట్లు ట్రాఫిక్ సమాచారం. ఎస్ఐ సుబ్బారావు చెప్పిన దాని ప్రకారం పాస్టర్ బైకుపై నుంచి పడిపోయాడు. ఆ తర్వాత ఎస్ఐ మరియు ఇతర వాహనదారులు అతనికి సహాయం చేసి రోడ్డు పక్కన ఉన్న రైలింగ్ దగ్గర కూర్చోబెట్టారు. వారు డ్రైవింగ్ చేయకూడదని పట్టుబట్టినప్పటికీ పగడాల తన ప్రయాణాన్ని కొనసాగించాడని ఎస్ఐ చెప్పారు. ఏలూరు చేరుకున్న తర్వాత పగడాల మళ్లీ ఒక మద్యం దుకాణంలో మద్యం కొనుగోలు చేశాడు. ఈ కొనుగోలుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.